ఖిల్లా రామాలయంలోకి అల్లా ఎలా వచ్చాడు? అసలు ఎక్కడ హిందూ పుణ్యక్షేత్రాలుంటే అక్కడికి ముస్లింలు పనిగట్టుకుని వచ్చి చేరుతారెందుకు? కట్టగట్టుకుని వచ్చి పచ్చ జెండాలు పాతి మెల్లమెల్లగా మసీదులుగా మారుస్తారెందుకు? చారిత్రక హిందూ పుణ్యక్షేత్రాలున్న ధర్మపురి, వేములవాడ, యాదగిరిగుట్ట ఇలా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శ్రీశైలం, తిరుపతితో సహా ప్రతి చోట లౌడ్ స్పీకర్ల ద్వారా అల్లాహో అక్బర్ అంటూ హజా వినిపిస్తూ ఆలయాల పవిత్రతను దెబ్బతీస్తారెందుకు? ఆధ్యాత్మిక వాతావరణాన్ని కలుషితం చేస్తారెందుకు? పూల దుకాణాలు, పండ్ల దుకాణాలు పెట్టి స్నానం కూడా చేయని వాళ్ళ చేతులతో వాటిని తాకి మన పూజల్ని అపవిత్రం చేస్తారెందుకు? ఇది హిందువులపై వారి విద్వేషమా, లేదా మన హిందువుల అలసత్వమా? అయోధ్య రామాలయం నుంచి ఇందూరు ఖిల్లా రామాలయం దాకా, మధుర శ్రీకృష్ణ దేవాలయం నుంచి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దాకా గుడులను మసీదులుగా మార్చినా, ఇంకా మార్చుతూనే ఉన్నా మనం చూస్తూనే ఉందామా? గుడులనే కదా మారుస్తున్నారు అని ఊరుకుంటే ఇప్పుడు ఇళ్లల్లోకి కూడా చొరబడుతున్నారు. లవ్ జిహాద్ పేరుతో హిందూ అమ్మాయిలను ఇస్లాంలోకి మారుస్తున్నారు. జనాభా పెరిగిన కొద్దీ జులుం పెంచుతున్నారు. ఇకనైనా జాగ్రత్త పడకపోతే మన పిల్లల పరిస్థితి ఏంటి? హిందూ దేవుళ్లతో పాటు మనల్ని మనం కూడా కాపాడుకోకపోతే మన గతి ఏమవుతుంది? ధర్మాన్ని కాపాడుకుంటేనే అది మనల్ని కాపాడుతుంది. హిందువుల ఐక్యతే ఈ దేశానికి శ్రీరామ రక్ష. ధర్మో రక్షతి రక్షితః.